ఆయన జీవితం అంతా కూడా ఎంతో మందికి స్ఫూర్తిదాయకం అని. ఎందుకంటే అది ఏ రంగం వాళ్ళకైనా కావచ్చు, సినిమా ఇండస్ట్రీ కావచ్చు, లేదంటే ఇతరితర రాజకీయ, లేదంటే ఇంకొక ఏ బిజినెస్ అయినా కావచ్చు, ఏ ఉద్యోగం అయినా కావచ్చు, చిరంజీవి గారిలా ఎదగాలి, చిరంజీవి గారిలా కష్టపడాలి అనేది చాలామంది చాలా బలంగా కోరుకునేటువంటి విషయం, ఒక ఇన్స్పైరింగ్గా తీసుకునేటువంటి విషయం. ఆయన అంటే రీసెంట్గా నేను కొంతమంది సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా కొంతమంది పనిగట్టుకుని కులపిచ్చితో కొట్టుకుంటున్నటువంటి కొంతమంది వెధవలు చిరంజీవి గారి మీద ఇప్పుడు ఏడుస్తూనే ఉంటారు. అది ఇప్పుడే కాదు, చిరంజీవి గారి మొదటి రోజుల నుంచి సినిమా ఇండస్ట్రీకి అడుగు పెట్టినప్పటి నుంచి మొదలు పెడితే ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఎన్నో కుట్రలు చేశారు, ఎన్నెన్నో ఆయన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. అవన్నీ కూడా ఆ వాళ్ళ విసిరేటువంటి ప్రతి రాయిని ఆయన పునాదుల కింద వేసుకుంటూ ఒక్కొక్క మెట్టు కట్టుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి. మీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాడు రా. ఆయన ఇప్పటికి దాదాపు 70 సంవత్సరాలు, 70 సంవత్సరాలు మహా అయితే 10 సంవత్సరాలకు ఎప్పుడో ఆయన వచ్చారు. దాదాపు 40 సంవత్సరాల దగ్గర దగ్గర ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఈ 40 సంవత్సరాల్లో నిజంగా మీలాంటి వాళ్ళని ఎంతో మందిని ఆయన కాళ్ళ కింద వేసుకుని తొక్కుకుంటూ వచ్చారు. ఎస్, మీలాంటి వాళ్ళు ఎంతమంది విమర్శలు చేసినా, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడదామని చూసినా, ఆయన మీద ఎన్ని కుట్రలు పన్నినా, ఆయనని అంతమంది చేద్దాం అనుకున్నటువంటి ఎన్నో కుట్రలు చేసినా కూడా ఆయన నిజంగా ఆ భగవంతుడు ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే ఈరోజు సినిమా ఇండస్ట్రీలో అంత బలంగా ఇండివిజువల్గా ఎవరి సపోర్టు లేకుండా ఈరోజు మెగాస్టార్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ఎంతమంది అభిమానులు ఉన్నారంటే because of ఆయన క్యారెక్టర్. ఆయనలో హీరో లేదంటే ఫైట్లు బాగా చేస్తారు, డాన్సులు బాగా చేస్తారు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన మనస్తత్వం, ఆయన మానవత్వానికి అందరూ ఇన్స్పైర్ అయిపోయాం. అంటే అప్పటి వరకు ఉన్నటువంటి సినిమా అభిమానులందరినీ కూడా ఇలా సామాజికంగా ఎంతోమందిని ఇన్స్పైరింగ్ చేసేటువంటి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, ఎంతోమందికి చేయూతనిస్తూ అనేక కార్యక్రమాలకు విపత్తు వస్తే ఆయన చేతి నుంచే మొట్టమొదటి చేయూతుంది ఆయనదే. అలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చేటువంటి వ్యక్తికి ఇప్పుడు ఎవడో కొంతమంది ఒకటిద్దరు కాదు, కొంతమంది ఎక్కువగానే చేస్తున్నారు, అందుకనే చేయాల్సి వస్తుంది వీడియో కూడా. నిజంగా చెప్పాలంటే ఆయనకున్నటువంటి సినిమా ఇండస్ట్రీకి ఉన్నటువంటి అనుభవం అంత లేదు మీ వయసు. ఇవి నేను కూడా ఆయన గురించి చెప్పే అంత ఇది కూడా నాకు లేదు. ఈ వయసు కానీ అనుభవం కానీ ఏదీ లేదు నాకు. నేను ఆఫ్టర్ ఆల్ ఆయన ముందు. అలాంటిది మీలాంటి వాళ్ళకి నేనే ఎక్కువ. అందుకనే చెప్తున్నా, మీ కులపిచ్చి ఎప్పటికైనా తగ్గించుకుంటే మంచిది. లేదా ఇదే రీతిలో మీరు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టగల సమర్థులు మేము. అంతకు మించి మీరు 10 చేస్తే మేము 20 చేయగలం. కానీ మీరు ఇక్కడితో ఆపితే బాగుంటుంది. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు అగ్ర కులాలుగా ఉన్నటువంటి రెండు కులాలు కూడా చాలా బలంగా పనిచేస్తున్నాయి. కులాల గురించి కాదు, రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర యువత భవిష్యత్తు గురించి ఒక దుర్మార్గుడైనటువంటి సైకో టెర్రరిస్ట్ లక్షణాలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డిని పక్కకు తప్పించి రాజకీయాల్లో ఒక సరికొత్త నూతన ఒక అద్భుతమైనటువంటి దానికి నాంది పలికి pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు వీళ్ళందరూ ఒక తాటిపైకి వచ్చారు. గతంలో ఎన్నో మాట్లాడుకున్నారు, ఎన్నెన్నో చేశారు, కానీ ఇప్పుడు ఒక తాటిపై ఉన్నారు. ఇక్కడ pawan kalyan గారు ఒక మెట్టు దిగి అక్కడ కూటమిని పైకి లేపారు. చంద్రబాబు నాయుడు గారిని ఒక ఎక్కడికో ఏదో ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆయన నేనున్నాను రండి, మీ వెనక నేను ఉంటాను అని చెప్పి ప్రజల శ్రేయస్సు కొరకు ఆయన చేసినటువంటి దాన్ని ఆలోచించండి. ఇప్పుడు వచ్చేసాం కదా, మళ్ళీ మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఏదైనా పర్లేదు. ఆయన ఎదుగుదలను చూసి అంటే గతంలో ఏదో అన్నారు, ఇప్పుడు కూడా మనం అనేస్తాం, ఇంకా మన మీద కొంతమంది ప్రచారం చేశారు. ఎవరో ఎందుకు చేస్తున్నారో మీరు ఒకటిసారి తెలుసుకోండి. కలిసి ఉన్నప్పుడు ఇక్కడ చిన్న చిన్న ఏదన్నా ఉంటే అది అక్కడితోనే కప్పిపుచ్చుకోవాలి. మీరు దాన్ని ఇంకా పెద్దది చేస్తూ ఇంకా ఇంకా పెంచుకుని ఇద్దరి మధ్య ఏదో ఒక విధంగా కుట్రలు పన్ని దూరం పెంచాలని చూస్తే నష్టపోయేది డెఫినెట్గా మీరే. అందులో ఎటువంటి అనుమానం లేదు. డెఫినెట్గా నష్టపోయేది మీరే, అది గుర్తుపెట్టుకోండి. ఒక్క 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి ఉంటే ఏమైపోయేవాళ్ళు ఆలోచించుకోండి. ఇది ఇంతకు మించి నేను చెప్పడం కాదు, కొంచెమైనా సరే సెన్స్ ఉండాలి. ఆ కుటుంబం గురించి, అటు చిరంజీవి గారు లాంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడేటప్పుడు మనమేంటి, మనం చేసింది ఏంటి, మనం మాట్లాడింది ఏంటి, మన వాళ్ళు మాట్లాడింది ఏంటి అనేది కాస్తైనా సరే కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. ఇద్దరు కూడా ఎప్పటి నుంచో ఎన్నో సందర్భాల్లో చిరంజీవి గారు అటు బాలకృష్ణ గారిని, ఎన్టీ రామారావు గారిని, అటు చంద్రబాబు నాయుడు గారిని ఎంతో బాగా చూసుకునేవాళ్ళు. కానీ మధ్యలో మీరు దూరి మీ సునకానందం ఏంటో నాకు అర్థం అవట్లా. ఇంకా ఏదో ఒక విధంగా ఆయన మీద చెయ్యాలి అని, ఏదో కుట్ర చేయాలని, ఏదో ఒక విధంగా ఆయన స్థాయిని దిగజార్చాలి అంటే మీ తరం కాదు, మీ బాబుల తరమే కాలేదు, మీ తరం అంతకన్నా కాదు. ఇందులో ఎటువంటి మొహమాటం లేకుండా చెప్తున్నా.
మీరు గనక ఇదే కంటిన్యూ చేస్తే ఏమీ పీకలేరు. ఆయన మీరు తొక్కే కొద్దీ పైకి లెగిసి కూర్చునేటువంటి వ్యక్తిత్వం ఆయనది. ఆయన మాట అంటే ఇప్పుడు ఏదో కొంత ఏదో మాట్లాడుతున్నారు, సరదాగా ఉంటున్నారు అంటే ఆయన వ్యక్తిత్వం అలాంటిది, అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి మనస్తత్వం ఆయన. అలా ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో మెగాస్టార్గా ఎదిగినటువంటి వ్యక్తి ఆయన. ఎంతో చిన్న సినిమా, పెద్ద సినిమా, చిన్న డైరెక్టర్, పెద్ద డైరెక్టర్, చిన్న ప్రొడ్యూసర్, పెద్ద ప్రొడ్యూసర్ అని చూడరు. సినిమా హిట్ అవుతుందా, వాళ్ళలో మంచి కంటెంట్ ఉందా, వాళ్ళలో ఒక మంచి స్కిల్స్ ఉన్నాయా, డెఫినెట్గా వాళ్ళని ప్రోత్సహిస్తారు. అది ఇప్పటి నుంచే కాదు, ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి కూడా అది చేస్తూనే ఉన్నారు. అలాంటి చేయూతనిస్తూనే ఉన్నారు. అది చూసే చాలామంది ఇన్స్పైర్ అయ్యే ఎంతోమంది రవితేజాలు, నానీలు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఈ ఇండస్ట్రీకి సత్యదేవ్ గారు లాంటి యాక్టర్స్ ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది డైరెక్టర్లు అయ్యారు, ఎంతోమంది హీరోలు అయ్యారు, ఎంతోమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు అయ్యారు, ఆర్టిస్టులు అయ్యారు. మీరంతరా ఆయన అనేంత స్థాయి మీకుందా? కనీసం ఆలోచించండి. ఎందుకు మీరు ఎన్ని చేసినా సరే ఆయన మీ గురించి మాట్లాడరు. ఎందుకంటే మీ గురించి మాట్లాడి ఆయన స్థాయిని ఆయన తగ్గించుకోరు. అందుకనే నాలాంటి వాళ్ళే మీకు చాలు అనే ఉద్దేశంతోనే చెప్తున్నా. కాస్తైనా సరే, ఎంతైనా సరే ఇంగిత జ్ఞానం. మరి ఇది ఎవరు చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ ఏమన్నా కుట్ర పన్నుతుందా ఏంటి అనేది నాకైతే తెలియలేదు. కానీ కొంతమంది పనిగట్టుకుని చిరంజీవి గారి మీద నిన్న మాట్లాడినటువంటి ఏది శేఖర్ కమ్ముల గారి కుబేరా సినిమాకి సంబంధించినటువంటి దాంట్లో మాట్లాడిన దాంట్లో కూడా పెడర్థాలు తీస్తూ రష్మికని ఇలా అన్నారు, ఇలా అన్నారు, ఇది అది అంటే గతంలో బొచ్చుడు అన్నారు మీరు కూడా, అంతకన్నా దారుణమైనటువంటి భాషలు మాట్లాడారు. అవన్నీ వద్దు. రాష్ట్రం కోసం, మనం ఎదుగుదల కోసం, రాష్ట్ర తెలుగు వారందరూ ఎదగటం కోసం ఆలోచించండి. ఈ దృష్టి అక్కడ పెట్టండి. అంతేగాని ఎదటోడిని కించపరిచేద్దాం, ఎదటోడిని తొక్కేద్దాం, ఎదటోడిని నాశనం చేసేద్దాం అనే ఆలోచనలు వస్తే అది ఫస్ట్ మీకే తగులుతుంది. అది మొదలు మీ దగ్గర నుంచే అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. చిరంజీవి గారి జోలికి వస్తే మాత్రం ఎటువంటి నిర్మోహమాటం లేకుండా చెప్పగలుగుతాం. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆయనకి, ఆయన స్థాయికి మీరు గౌరవం ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఏదన్నా తప్పుగా మాట్లాడితే మాత్రం చాలా చాలా ఎలా ఉంటుందో మీరు ఆల్రెడీ ఇప్పటికే ఆ ట్విట్టర్లోనే కౌంటర్ల రూపంలోనే చూస్తున్నారు. ఇది చిరంజీవి గారి అభిమానులు కూడా ఆయన ఏంటంటే కౌంటర్ ఇవ్వాలి, డెఫినెట్గా ఇవ్వాలి. కాకపోతే ఆయన శాంతిపరుడు కదా అని మనం కూడా శాంతిపరుడు అవ్వాల్సిన అవసరం లేదు, డెఫినెట్గా ఇవ్వాలి. కానీ ప్రతిదానికి వాళ్ళు చేసిన దానికి మనం ఎక్కువగా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, వాళ్ళ నాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటారు, అందులో సమస్య లేదు.